ఇక్కడ మీకు జాడి నిండుగా కనిపించిన తేనెటీగల్ని నేను వాటిని ఎలాగా లేపేశాను, వాటి గురించిన పూర్తి వీడియోని మీరు చివరిదాకా చూడండి. ఇక్కడ కనిపిస్తుంది అది నేనే. పూర్తిగా ఫస్ట్ ఇటువంటి సేఫ్టీ అనేది కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే ఈగలు కుట్టకుండా ఉండడానికి. నేను రెయిన్ కోటు, అలానే ఒక లుంగి, అలానే ఒక వేప మండ తీసుకున్నాను ఆ ఈగల్ని లేపడానికి. ఇక్కడ నేను ఎంత గట్టిగా లాగుతున్నా కానీ ఆ తేనెటీగ యొక్క జాడి అనేది బయటికి రావట్లేదు, ఎందుకంటే అది లోపలికల్లా మట్టిలో కల్లా కూరుకుపోయింది. అందుకని నేను గట్టిగా ట్రై చేస్తున్నా కానీ అది రావడం లేదు. ఇప్పుడు ఇంకా చాలా గట్టిగా ట్రై చేసిన అప్పుడు మాత్రమే నాకు ఇక్కడ ఆ యొక్క జాడి అనేది వచ్చింది. మీకు ఈ వీడియో అనేది పూర్తిగా కూడా నేను చూపించలేదు, ఎందుకంటే డైరెక్ట్గా మధ్యలో జరిగింది ఏమి చూపించలేదు. ఆ జాడీని కానీ చూసినట్లయితే ఆ లోపల 5 పొరలు అనేవి ఆ జాడీ లోపల అనేది పెట్టడం జరిగింది. ఈ 5 పొరలు కూడా ఎంత ట్రై చేసినా రాలేదు. చివరికి ఒక తన్ను తన్నితే ఈ విధంగా మీకు జాడీ అనేది పగలడం కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఆ ఈగల నుంచి దూరంగా తీసుకొని పోయి ఆ యొక్క దూరంగా కూడా పెట్టడం జరిగింది ఆ తేనెటీగని, ఎందుకంటే మళ్ళీ ఈగలన్నీ వాలి ఆ తేనె తాగేస్తాయని. ఇక్కడ మీరు చూడండి, 5 లేళ్ళు ఆ జాడీ లోపల 5 పొరలు పొరలుగా 5 పొరలు పెట్టింది. కానీ 5 పొరలు తాగి చివర ఏదో ఒక చిన్న పొర మాత్రమే కొద్దిగా ఏదో ఒక గ్లాసు తేనె మాత్రమే మాకు దొరకడం జరిగింది. 5 పొరల నిండగా తేనె అనేది లేదు. ఈ విధంగా మీరు చూడండి. ఈ విధంగా మన విలేజ్లో కానీ ఎక్కడైనా న్యాచురల్గా దొరికిన తేనెని కానీ తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులోనూ మీరు తేనెని ఎమ్మటనే గుర్తుపట్టాలంటే చాలా తిక్కుగా ఉంటుంది. ఆ అంత థిక్నెస్ తేనెని మనము ఎక్కడ తయారు చేయలేము. మీకు బయట దొరికేది దాదాపు 90% original తేనె అయితే కాదు. ఇక్కడ మీరు చూడండి, పురుగుల తెట్టు కానీ అన్నీ ఎలాగున్నాయో మేము మొత్తాన్ని ఈ విధంగా పిండుతూ ఉన్నాము పురుగుల తెట్టని. ఇప్పుడు నేను పట్టుకుంది తేనె ఉన్నది కాబట్టి పురుగులన్నీ తాగడం వలన తేనె ఆ విధంగా గట్టిగా ఎండిపోయిన చెక్కలాగా అనేది మారడం జరిగింది. అది ఈ పురుగుల తెట్టుని తినడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలానే కంటికి చాలా మంచిది, చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో.
మేము మొత్తం పిండితే అంత వచ్చిందండి, ఒక గిన్నెకి వచ్చింది. దాన్ని మళ్ళీ మేము వడబోస్తే ఎంత వస్తుందో అది కూడా చూపిస్తాను. మేము జల్లెడ, టీ జల్లెడ తీసుకున్నాము, కానీ అందులో చాలా థిక్నెస్గా ఉండడం వలన ఈ తేనె అనేది అందులో నుంచి కిందకి రావడం లేదు. అందుకని మేము ఒక ప్లాన్ వేసి ఏదైతే ఒక కండవ తీసుకున్నామో ఆ కండవలోనే ఈ విధంగా ఆ కండవ నిండగా వేసి గట్టిగా పిండడం వలన మనకి ఫిల్టర్ అయ్యి మొత్తం ఒరిజినల్ తేనె అనేది ఈ విధంగా ఒక గిన్నెలోకి మాకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అది మాత్రమే ఒరిజినల్ తేనె. మాకు 5 తెట్లకు కానీ ఏడో కొద్దిగా చిన్న తట్టికే ఈ విధంగా మాకు తేనె అనేది రావడం జరిగింది. ఇది చెడిపోకుండా ఉండాలి అంటే కాచి కానీ మనము వేడిగాని చేసి స్టోర్ చేసుకున్నట్లయితే ఇది అసలు చెడిపోదు. లేదా మీరు దాన్ని అలానే ఉంచితే ఖచ్చితంగా.